రైట్, ప్రస్తుతం మనమైతే జూబ్లీ బస్ స్టాప్ లో ఉన్నాము. సెలవులు ఇవ్వడంతో అటు స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, మరియు వర్కింగ్ ఉమెన్ అండ్ ఎవరైతే వర్కింగ్ పీపుల్ ఉన్నారో ఆఫీస్ లో కూడా ఆ ప్రభుత్వం సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. దాదాపు వారం రోజుల పాటు సెలవులు ఆ రావడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు జనవరి పది నుంచి అయితే సంక్రాంతి సెలవులు ప్రారంభం అయ్యాయి. సో దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే మనం జూబ్లీ బస్ స్టేషన్ కు సంబంధించి ఆ ఇక్కడ ఆ బస్సుల వద్ద ఉన్నాము. మనం ఒక్కసారి చూసుకోవచ్చు ఆర్టీసీ బస్ దగ్గర ఎంతమంది ప్రయాణికులు ఉన్నారో అసలు అది ఒక్కసారి మనం Hit T V స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నాము. దాదాపుగా ఆరు వేలకు పైగా ప్లస్ బస్సులు అయితే ఇక్కడ నమోదవడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా సేఫ్టీ అంటే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ బస్సులకు సంబంధించి అప్పటికప్పుడు భద్రతలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున బస్సులు ఒక్కసారి రావడంతో కూడా ఇక్కడ హడావిడి చాలా వరకు ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. క్రౌడ్ కూడా ఎక్కువగా ఉందని కూడా చూడొచ్చు. బ్యాక్ టు బ్యాక్ ఎక్కువ బస్సులు రావడంతో అటు ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగి ఉన్నా కూడా పోలీసు ఆ సౌకర్యం కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు. నేను ఒక్కసారి చూపించే ప్రయత్నం చేద్దాము. చాలా వరకు ఇక్కడ అటు ఇటు ఆర్టీసీ బస్సులు ఉన్న నేపథ్యంలో కూడా బ్యాక్ టు బ్యాక్ ఒక్క బస్సు తర్వాత ఇంకొక బస్సు ఏదైతే ఊరుకు సంబంధించిందో అవన్నీ కూడా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. నేను ఒక్కసారి చూడొచ్చు. చాలా వరకు ఈ బస్సు కూడా ఫుల్ గా ఉండడం అయితే ఉండడం అయితే జరిగింది. దాదాపుగా ఆర్టీసీ బస్సు రావడంతో ముఖ్యంగా మహిళలకు ఉచిత ఏదైతే ప్రయాణం ఉందో ఆ ఉచిత ప్రయాణానికి సంబంధించి కూడా చాలా వరకు ఆ ఎక్కువగా డిమాండ్ కూడా కలిగి ఉన్న పరిస్థితి. అండ్ ఇటు కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే స్కూల్ పిల్లలు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ తో ఊరెళ్ళాలి అనే ఒక నేపథ్యంలో వాళ్ళందరూ కూడా కనిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు కూడా దాదాపు ఆరు వేల ప్లస్ బస్సులు ఉండడంతో ఇటు కండక్టర్లు, డ్రైవర్లు, ఆర్టీసీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా వరకు బిజీ బిజీగా కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే పండగ వాతావరణానికి సంబంధించి చాలా వరకు మనం ఇక్కడ చూడొచ్చు. ఎంత అంటే చాలా వరకు మామూలుగా క్రౌడ్ లేదు. ఇవన్నీ కూడా అటు ఆ తెలంగాణకు వెళ్లే బస్సులని చెప్పొచ్చు. అటు కరీంనగర్, గోదావరి కానీ, పెద్దపల్లి, జగిత్యాల, మంచిర్యాల, సికింద్రాబాద్ నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో ఇటు ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా జేబీఎస్ కు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాలకు వెళ్లే వారనే చెప్పొచ్చు. అండ్ that ఈ రోజు సాటర్డే వీకెండ్ కాబట్టి చాలా వరకు ఉదయాన్నే ప్రయాణించే వాళ్ళు చాలా వరకు ఉంటూ ఉంటారు. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనం ఒక్కసారి ఈ సరౌండింగ్ అంతా చూడొచ్చు. జేబీఎస్ మొత్తం ఆ బస్ స్టాండ్ ఏదైతే ఉందో దాని అందరికీ సంబంధించి కూడా మనం ఒక్కసారి Hit T V స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నాము. ఎవరు ఏ ప్లాట్ఫామ్ కు సంబంధించి వాళ్ళందరూ కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇటు చూసుకున్నట్లయితే ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో లేకపోతే క్రిస్టియానికి సంబంధించి వాళ్ళు కూడా ఊర్లు పెడుతున్న సందడి వాతావరణం అనేది కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేను అన్ని చూపించే ప్రయత్నం చేద్దాము. దాదాపు ఎంజీబీఎస్, జేబీఎస్ ఇవి రెండు పెద్ద ఎత్తున బస్ స్టాప్స్ కూడా కిక్కిరిస్తున్న నేపథ్యంలో కూడా ఇటు బస్సు ఏదైతే పండుగ వాతావరణం ఉందో దానికి సంబంధించి ఓవరాల్ గా మనం ఇక్కడ ఆ విజువల్స్ లో చూస్తున్నాము. దాదాపు వాళ్ళ ఫ్యామిలీస్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా కలిసి ఆ పండుగ జరుపుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఒక్కసారి వెళ్ళడంతో చాలా క్రౌడ్ అనేది ఎక్కువగా నమోదవుతుంది. ఎందుకంటే ఉదయం ఐదు గంటల నుంచి ఈ జేబీఎస్ కు సంబంధించి బస్సులు మొదలవుతున్నాయో వాళ్ళందరూ కూడా చాలా వరకు పెద్ద ఎత్తున లాంగ్ జర్నీ ఎవరైతే ఉన్నారో అటు కరీంనగర్, జగిత్యాల లాంటి ఏరియాస్ కు, ఆదిలాబాద్ వెళ్ళే ఏరియాస్ వాళ్ళు కూడా ఉదయం ఐదు నుంచి మొదలయ్యే బస్సులకైతే వెయిటింగ్ చేస్తున్న నేపథ్యంలో కూడా ఇటు మనం చూడొచ్చు. ఒక్కసారిగా చాలా వరకు ఇటు ముస్లిమ్స్ ఉన్నారు, అటు క్రిస్టియానిటీ వాళ్ళు ఉన్నారు, హిందూస్ కూడా ఉన్నారు. ఎందుకంటే వన్ వీక్ హాలిడేస్ ఇచ్చిన నేపథ్యంలో చాలా వరకు వాళ్ళందరూ ఊరెళ్తున్న పరిస్థితి, అంటే పండగ వాతావరణం అనేది జేబీఎస్ లో ఎక్కువగా కనిపిస్తుందని కూడా చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇటు పోలీస్ సౌకర్యం మరియు she teams ఎవరైనా ఉన్నారో వాళ్ళు అక్కడక్కడ కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు జేబీఎస్ కు సంబంధించి మనం ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే, మరియు ఇంకో ఎత్తున ఇటు జేబీఎస్ కు సంబంధించి మరో గ్రౌండ్ రిపోర్ట్ అని కూడా చెప్పాలి. మనం Hit TV స్క్రీన్ పైన ఒక్కసారి చూడొచ్చు. మనం ఆయన మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. ఆర్టీసీ సిబ్బందితోనే ఒక్కసారి మనం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. రైట్, ప్రస్తుతం మనతో పాటు కూడా ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది అంటే కండక్టర్స్ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పండి సార్, ఏ విధంగా ఉంది అసలు పబ్లిక్ రెస్పాన్స్? ముఖ్యంగా
కనబడుతుంది కదా మేడం, ఇంత పబ్లిక్ ఉంది, పండుగ సీజన్ అంతే.
చాలా వరకు ఇబ్బంది ఏమన్నా ఉందా? అంటే పబ్లిక్ ఎక్కువ ఉంది కదా, ఇబ్బంది ఏమన్నా అనిపిస్తుందా?
ఉంటుంది కదా, పబ్లిక్ ఎక్కువ ఉంటే ఇబ్బంది ఉంటుంది కదా తప్పకుండా.
టికెట్స్ ఏ విధంగా ఉన్నాయి? రేట్స్ ఎక్కువ రోజు కంటే ఈ రోజు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుందా?
లేదు, అంత రిజర్వేషన్ ఉంది, టికెట్ లెవెల్ కొట్టలే ఇంకా. ప్రజెంట్ అయితే మొత్తం రిజర్వేషన్ లోనే నడుస్తా ఉంది.
చూసారు కదా, ఈ విధంగా ముఖ్యంగా ముందుగానే రిజర్వేషన్స్ చేసుకుంటూ ఆ తర్వాత టికెట్స్ ఏదైతే ఆర్టీసీ బస్సులకు సంబంధించి టికెట్స్ ఇస్తున్న నేపథ్యం కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పరిస్థితి ఇక్కడైతే ఆ ఎవరైతే ఆర్టీసీ సిబ్బంది అంటే ముఖ్యంగా కండక్టర్స్ అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇంకొక పక్క అయితే పోలీసులు కూడా వారి వారి ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు. ఎందుకంటే she teams కావచ్చు, పోలీసులు కావచ్చు, ముఖ్యంగా మహిళల భద్రత కోసం చాలా వరకు ఇక్కడ ఏర్పాట్లు అనేది ఎక్కువగా నడుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ హడావిడి కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే డే టైం గడుస్తున్న కొద్దీ జనాలు కూడా ఇక ఎక్కువ కనిపిస్తున్న పరిస్థితి మీరు విజువల్స్ లో చూస్తున్నారు. దాదాపు ప్లాట్ఫామ్ వన్ నుంచి ప్లాట్ఫామ్ ఇక్కడ ఎండ్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ కావచ్చు, అక్కడ దాకా కూడా చాలా వరకు క్రౌడ్ ఎక్కువగా ఉంది. కానీ ఇవన్నీ కూడా కరీంనగర్, హైదరాబాద్ టు కరీంనగర్, జగిత్యాల వెళ్లే బస్సులన్నీ కాబట్టి ప్రజలు అనేది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎక్కువగా జేబీఎస్ కు సంబంధించి కరీంనగర్ ఆ ప్రజలే ఎక్కువగా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒక్కసారి మనం చూడొచ్చు విజువల్స్ లో చాలా వరకు పెద్ద ఎత్తున ఇబ్బంది కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తున్న నేపథ్యంలో బస్సులు బ్యాక్ టు బ్యాక్ రావడంతో కూడా చాలా వరకు ఆ ప్రజలు ఆ సేఫ్ గానే వెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పొచ్చు. వీడియో ప్రవీణ్ తో Shweta Hit T V, J B S.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.